అందరికీ నమస్కారం. రామాయణంలో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి. ఈరోజు మనం ఒక కొంచెం విచిత్రమైన కానీ చాలా ముఖ్యమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం.
అవును, నలుడు నీలుడు అనే ఇద్దరు వానర సోదరుల కథ కదూ?
సరిగ్గా. వాళ్ల కథ, ముఖ్యంగా వాళ్లకు తగిలిన ఒక శాపం, అది ఎలా ఒక వరంగా మారిందో చూద్దాం. మన దగ్గర Rama's Bridge Builders: The Cursed Gift of Nal and Neel అనే పుస్తకం ఉంది. దాన్ని ఆధారం చేసుకుని ఈరోజు లోతుగా పరిశీలిద్దాం.
నిజమే, ఈ కథ వింటుంటే అంటే కొన్నిసార్లు ప్రతికూలంగా అనిపించేవి కూడా ఒక మంచి పనికి ఎలా ఉపయోగపడతాయో అనిపిస్తుంది. ఒక శాపం వెనుక కూడా దైవ సంకల్పం ఉంటుందనిపిస్తుంది.
ముందుగా కొంచెం నేపథ్యం చూస్తే, త్రేతాయుగం. అప్పుడు రావణుడి ఆగడాలు చాలా ఎక్కువైపోయాయి. దేవతలంతా విష్ణువు దగ్గరికి వెళ్లారు.
అప్పుడు విష్ణువు రాముడిగా భూమి మీదకొస్తానని మాట ఇచ్చారు కదా.
అవును. రాముడికి సహాయం చేయాలి కాబట్టి బ్రహ్మదేవుడు మిగతా దేవతలను కూడా వానర రూపాల్లో యోధులను సృష్టించమని అడిగారు.
అందుకే కదా ఇంద్రుడు వాలీగా, సూర్యుడు సుగ్రీవుడుగా, అలాగే అగ్నిదేవుడు నీలుడుగా, దేవశిల్పి విశ్వకర్మ నలుడుగా జన్మించారు.
ఇద్దరు, నలుడు నీలుడు, వాళ్ల తండ్రుల నుంచి అద్భుతమైన శక్తులు పొందారు. విశ్వకర్మ కొడుకు నలుడు, అగ్ని కొడుకు నీలుడు.
శక్తులే కాదు, కొంచెం అల్లరి కూడా వారసత్వంగా వచ్చింది వాళ్లకి. కిష్కింద అడవుల్లో పెరిగారు కదా, అక్కడ ఋషులు పూజించుకునే సాలగ్రామాలను తీసుకెళ్లి సరదాగా నీళ్లల్లో విసిరేసేవారట.
అంటే అప్పట్లో అవి మునిగిపోయేవి. కాని వాళ్ళ అల్లరి చూసి ఒకరోజు దుర్వాస మహర్షికి, ఊహించుకోవచ్చు, ఆయనకి చాలా కోపం వచ్చింది.
అవును, ఆయన కోపం మామూలుగా ఉండదు కదా, శాపించేశారు.
ఏమని?
ఇకపై మీరు ఏది నీళ్లల్లో వేసినా అది మునగదు, పైనే తేల్తుంది అని. చిన్నపిల్లల అల్లరికి వచ్చిన శాపం, కాని చూడండి, చరిత్రనే మార్చేసింది.
నిజమే, ఆ శాపం వాళ్ల జీవితంలో ఒక భాగమైపోయింది. పెద్దయ్యాక వాళ్లలో ఉన్న అసలైన ప్రతిభ బయటపడింది. వాళ్ల నాన్న విశ్వకర్మే ఒకసారి ఋషి రూపంలో వచ్చి పరీక్ష పెట్టాడు.
అవునా, ఏం పరీక్ష? ఉధృతంగా ప్రవహించే నదిమీద వంతెన కట్టమని సవాలు చేశారు. అప్పుడు నలుడు తన నిర్మాణ నైపుణ్యంతో, నీలుడు తన అగ్ని సంబంధ శక్తితో రాళ్లను కలిపి వంతెన కట్టేశారు.
అప్పుడు విశ్వకర్మ తన నిజరూపం చూపించి,
అవును, మెచ్చుకుని నలుడికి బంగారు సుత్తి, నీలుడికి వెండి ఉలి ఇచ్చి, మీరు కట్టేవి ప్రకృతి నియమాలను కూడా దాటుతాయి అని వరమిచ్చారన్మాట. అంటే వాళ్లలో ఆ శక్తి ముందే ఉంది.
ఆ వరం, ఆ శాపం రెండూ కలిసాయి చూడండి. ఎప్పుడంటే రాములు సీతను తీసుకురావడానికి లంకకు వెళ్ళాలి. మధ్యలో పెద్ద సముద్రం.
సముద్రుడు దారి ఇవ్వనన్నాడు. అందులో ఏం చెయ్యాలో తెలియక చూస్తుంటే అప్పుడు వీళ్ళిద్దరికీ, నలుడికి నీలుడికి చిన్నప్పటి శాపం గుర్తొచ్చింది.
అద్భుతం కదా! వెంటనే వానర సైన్యంతో చెప్పారన్నమాట, రాళ్లు తీసుకురండి, వాటిమీద శ్రీరామని రాయండి,
సముద్రంలో పడేయండి అని.
వాళ్లు ముందుండి రాళ్లు విసరడం మొదలుపెట్టారు.
ఇక్కడ చూడాలి అసలు విషయం. శాపం వల్ల రాళ్లు మునగలేదు. వాటిమీద రాసిన శ్రీరామనామం వల్ల అవి ఇంకా పవిత్రమై తేలియాడాయి.
అంతేకాదు, నలుడు తన సుత్తితో రాళ్లను సరిచేస్తుంటే నీలుడు తన ఉలితో, అగ్నిశక్తితో వాటిని బలంగా అతికించాడు. ఒక రకంగా దైవిక ఇంజనీరింగ్ అన్మాట.
లక్షలాది వానరులు కేవలం 5 రోజులు. 5 రోజుల్లో ఆ రామసేతును పూర్తి చేశారు. వాళ్ల భక్తి, నమ్మకం, నలానీలుల నైపుణ్యం, ఆ శాపం అన్నీ కలిశాయి.
ఎంత పెద్ద తుఫానులొచ్చినా ఆ వంతెన చెక్కు చెదరలేదంటే దాని బలం అర్థం చేసుకోవచ్చు. అది కేవలం రాళ్ల కట్టడం కాదు. విశ్వాసం, శాపం, వరం, దైవ సంకల్పం అన్నిటి కలయిక.
రాముడు కూడా వాళ్ళని కౌగిలించుకుని మీ చిన్ననాటి అల్లరే ఈరోజు ఎంత గొప్ప పనికి కారణమైంది అన్నారట. ఎంత గొప్ప మార్పు!
ఖచ్చితంగా. ఆ రామసేతువు ఒక శాపం ఎలా వరంగా మారిందో చెప్పే సాక్ష్యం. నలుడు నీలుడి కథ మనకేం చెబుతోందంటే, గందరగోళంలా అనిపించే పరిస్థితుల్లోంచి కూడా ఒక దైవిక ప్రణాళిక బయటపడుతోంది అని.
ముగింపుగా చెప్పాలంటే, నలుడు నీలుడి జీవితంలో అనుకోకుండా జరిగిన ఒక సంఘటన, ఒక శాపం చివరికి రామకార్యానికి, ధర్మస్థాపనకు ఎంత కీలకమైందో చూశాం.
అవును, వాళ్లలోని ఒక లోపంలా కనిపించిన అల్లరి వాళ్ల నైపుణ్యంతో, ఆ దైవానుగ్రహంతో కలిసి ఒక అద్భుతాన్ని చేసింది. ఇందులో మనందరికీ ఒక పాఠముంది.
ఏమిటది?
మన జీవితంలో కష్టాలు, అడ్డంకులు లేదా మన బలహీనతలు అనుకునేవి కూడా వాటి వెనుక ఏదో తెలియని శక్తి ఉండొచ్చు. సరైన నమ్మకం, భగవంతుడిపై ఆధారపడితే అవే మనల్ని ముందుకు నడిపించే సాధనాలు కావచ్చు.
అంటే?
ఆ శ్రీరామ్ అనే నామం మీద ఉన్న నమ్మకం వాళ్ల శాపాన్ని కూడా అనుకూలంగా మార్చేసింది కదా.
సరిగ్గా. ఆ విశ్వాసమే బలం.
ఈ కథ విన్న తర్వాత మన జీవితంలో మనం శాపాలుగా, అడ్డంకులుగా అనుకునే వాటిని కూడా ఒకసారి వేరే కోణంలో చూడాలేమో అనిపిస్తోంది కదూ? ఈ ఆలోచనతో మళ్ళీ కలుద్దాం.